నమస్తే, Kiran TV Spiritual ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు మురళీధర శర్మ గారు. అయితే మీరు కొన్ని రాసుల గురించి చూస్తూ వస్తూ ఉన్నారు. ప్రతి రాసుల గురించి కూడా ఎలా ఉంది ఏంటి అనేది క్లియర్గా వాళ్ళు ఏం చేయొచ్చు ఏం చేయకూడదు, ఈ సంవత్సరం అంతా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది పూర్తి వివరంగా తెలియజేస్తున్నారు మనకి. కాబట్టి ఇప్పుడు మనం kumbhrashi karkatakarasi వారు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పనులు చేయొచ్చు, ఎలాంటి పనులు చేయకూడదు అనేది గురుగారి మాటల్లోనే విందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
kumbhrashi karkatakarasi వాళ్ళకి ఎలా ఉండబోతుంది? kumbhrashi వారికి అయితే అసలు బాగాలేదు అని చెప్పి మనం రాశి ఫలితాలు ఉగాది రాశి ఫలితాలు అప్పుడు విన్నాము ఆరోగ్యపరంగా. అయితే మరి వీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
తప్పకుండా అమ్మ, kumbhrashi వారి అన్నా కూడా karkatakarasi వారు అన్నా కూడా, karkatakarasi వారికి ఏమిటి అంటే కాస్త పర్వాలేదు, కొంచెం పర్వాలేదు. ఎందుకంటే వీరికి గురుబలము అద్భుతంగా రాబోతున్నది. ఏకాదశ స్థానంలో గురువు ఉండడం చేత మంచి ఫలితాలు వస్తవి. అంటే ఎట్లా, వాస్తవానికి గత లాస్ట్ ఇయర్ 2022 karkatakarasi వారికి ఆగస్టు నుండి కూడా అష్ట కష్టాలు, వీరు పడుతున్నటువంటి బాధలు అంతా ఇంత కాదు, అష్ట కష్టాలు పడుతూ ఉన్నారు. వీరు ఎవరితోనైనా మాట్లాడినా కూడా అది గొడవలుగా డైవర్ట్ అయ్యేటువంటి పరిస్థితి, ఏదో మంచి చేయబోతే చెడు అయ్యేటువంటి పరిస్థితి, ఉద్యోగము దగ్గర దాకా వచ్చి ప్రయత్నంలో ఉండేటువంటి వారికి రాకపోవడం కానీ, లేదా ఉద్యోగంలో ఉండేటువంటి వారికి స్ట్రెస్ పెరగడం కానీ, ఒక్కరే అయినప్పటికీ కూడా డబల్ డ్యూటీ చేయడమా, లేదా ఉద్యోగంలో చివాట్లు తినడం కానీ, వ్యాపారానికి సంబంధించినటువంటి వారికి ఆల్ ఆఫ్ సడన్గా లాస్ రావడం కానీ, ఏదో ఒక అవకాశం కనబడుతుంది అక్కడ, ఒక వజ్రం కనబడుతున్నది. అబ్బా ఇది దీన్ని ముట్టుకుంటే నేను అదృష్టవంతుణ్ణి అయ్యేటువంటి పరిస్థితి ఉంది అని వీరి సిక్స్త్ సెన్స్ వీరికి చెప్తూ ఉన్నది ఇక్కడ. కానీ ఇక్కడ వీరు అర్థం చేసుకున్నటువంటి విషయం ఏమిటి అంటే, మరి అది వజ్రమా లేదా మామూలు అద్దమా, మరి ఈ సమయంలో నేను దాన్ని ముట్టుకోవచ్చునా, మరి నా రాశి పరంగా కానీ నా యొక్క జన్మనామం పరంగా కానీ మరి బాగుందా, ఒకసారి గురువుని అడిగి ముందుకు వెళితే బాగుంటుంది. లేదు వీరికి వీరే వెళ్ళిపోయి ఓవర్ కాన్ఫిడెన్స్గా ఆల్రెడీ దాన్ని ముట్టుకున్నారు, అది అద్దము అని నిర్ధారణ అయింది, చెయ్యి కూడా కట్ అయిపోయింది. అంటే ఎందుకు ఈ ఉదాహరణ ఏమిటి, ఎవరో ఎక్కడో బిజినెస్లో ఈ మనీ ఇన్వెస్ట్ చేయి నీకు అద్భుతంగా డబ్బులు కలిసి వస్తాయి, ఇన్వెస్ట్ చేసేసారు. ఎవరో ఫలానా ల్యాండ్ ఉంది అందులో ఇన్వెస్ట్ చేయండి, పలానా 1,00,000 రూపాయలకు 1 lakh monthly మీకు ఒక 8,000 6,000 ఇట్లా రిటర్న్ ఇస్తారు. ఈ విధంగా కొన్ని నెలలు రిటర్న్స్ వస్తుంది. ఇది కానీ షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయండి, లక్షకు 10,000 వస్తుంది, నేను బాధ్యుని నీకెందుకు,
ధైర్యం ఇచ్చి తోస్తారు.
అయిపోయింది. డబ్బులు పోయిన తర్వాత ఎవరు బాధ్యులు ఎవరే ఉన్నారు. ఇలా నేను చెప్పింది జస్ట్ ఉదాహరణే. తోడబుట్టినటువంటి వారు కూడా ఇవాళ రేపు డబ్బులు తీసుకొని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి. అది 1, 2 అని కాదు, కొందరైతే పుస్తెల తాడు లేకుండా, చెవులకు అవి ఏవి లేకుండా మన రోల్డ్ గోల్డ్ పెట్టుకొని నడిపిస్తూ ఉన్నారు పాపం. ఏది ఇవన్నీ నమ్మి ఎవరికో ఇచ్చి లాస్ అయిపోయి గత 1-2 ఇయర్స్ నుండి కూడా. మరి గురువు వచ్చి వీరికి ఏమిస్తున్నాడు ఇప్పుడు? ఉద్యోగంలో చక్కటి మార్పు కానీ, వ్యాపారంలో కాస్త అభివృద్ధి కానీ, సంతానం కాని వారికి సంతానం కానీ, వివాహం జరిగి గొడవలు జరుగుతూ ఉన్నవి అనేటువంటి వారికి కోర్టులో విడాకులు ఇవ్వడం కానీ, అంటే కోర్టు దాకా వెళ్ళినటువంటి సందర్భంలో కోర్టు కేసులో ఉండేటువంటి వారికి విడాకులు వచ్చేటువంటి పరిస్థితి కానీ, లేదా భార్యాభర్తలలో కలహాలు జరుగుతున్నవి కాస్త సద్దుమనగడం కానీ, ఇలా హెల్త్ రిలేటెడ్ ఇబ్బందులు అయితే ఉంటవి, మనీ రిలేటెడ్ ఇబ్బందులు అయితే ఉంటవి. ఇంకా ఎంతో కొంత ఎవరితోనైనా తగాదాలు, చిల్లర తగాదాలు ఏర్పడేటువంటిది కూడా పరిస్థితి ఉంది ఇక్కడ.
రైట్.
కేవలం గురువు మాత్రము కొన్ని ప్లస్ ఇవ్వడానికి వచ్చిండు అంతే.
ఆఫీస్లో ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఆటంకాలు అలాంటివి తొలగిస్తారు అంతే.
బయట ప్రపంచానికి సంబంధించి కొంత ప్లస్ ఇచ్చేటువంటి పరిస్థితి అంతే.
రైట్. kumbhrashi వాళ్ళకి ఎలా
ఇక kumbhrashi వారికి చూసుకున్నట్టయితే లాస్ట్ ఇయర్ ఆట ఆడిండు వీళ్ళు. 2022-23 కూడా ఒక రేంజ్లో ఉన్నారు. వాస్తవానికి
అంటే చాలా బాగుండింది.
సూపర్ ఉన్నది. ఇల్లు కొనుక్కోవడం కానీ, అపార్ట్మెంట్ తీసుకోవడం కానీ, డబ్బు పరంగా కానీ, అసలు మామూలుగా ఉండేటువంటి వారే ఎక్కడికో ఫ్లైట్లో వెళ్ళిపోయి అక్కడ ఏమైనా బిజినెస్ పనులు చేసుకుని వచ్చేటువంటి రేంజ్కి వెళ్ళిపోయారు kumbhrashi వారు లాస్ట్ 2 ఇయర్స్. మరి 2019, 20, 21 బాగాలేదు, అస్సలు బాగాలేదు. 22, 23 ఓకే. ఇప్పుడు 24లో ఇబ్బంది వచ్చింది. హెల్త్ ఇష్యూస్ కానీ, లేదా హౌస్ రిలేటెడ్ చేంజెస్ కానీ, కొందరికి హౌస్ పర్చేస్ చేసేటువంటి బలం కూడా ఉంది. మరి వారి జన్మజాతకంలో శని భగవానుడు ఎక్కడున్నాడు ఏంది అనేటువంటి విషయాన్ని కూడా చూసుకోవాలి.
వారి జన్మజాతకంలో శని భగవానుడు మంచి స్థానంలో ఉన్నాడు, ఒకవేళ తులాలో ఉచ్చబొంది ఉన్నాడు అనుకుంటే సూపర్ ఉంటుంది. మరి మనకు మేషంలో నీచబడతాడు, ఒకవేళ అక్కడ ఉన్నట్టయితే కాస్త ఇబ్బంది ఎదుర్కొంటుంది. ఇలా వారి జన్మచాటు కూడా చూసుకుంటూ మనకు ముందుకు వెళ్ళాలి. హాస్పిటలైజ్డ్ డబ్బు ఖర్చు ఫస్ట్ పాయింట్. రెండవది వీరికే హెల్త్ ఇష్యూస్, యాక్సిడెంట్స్ జరగడము, వీరికే నోస్కు సంబంధించినటువంటి సర్జరీస్ జరగడం కానీ, లేదా చెస్ట్ రిలేటెడ్ ఇబ్బందులు జరగడం కానీ, లేదా మనీ లాస్ కానీ, మనీ ఉండకపోవడం కానీ, డబ్బు ఇలాంటివి మనీ రిలేటెడ్ ఇవన్నీ జరిగేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. తప్పకుండా కర్కాటక రాశి వారు, ఈ యొక్క kumbhrashi వారు 100% కూడా మనం చేస్తున్నటువంటి యాగంలో పాల్గొనాలి తప్పకుండా. ఎందుకంటే ఇంత తక్కువ రేట్లో ఎవరు చేయరు కనుక తప్పకుండా పాల్గొని ఆ యొక్క ప్రసాదాన్ని స్వీకరించండి.
ఏ యాగం అంటారు అది?
మనము ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నాము, శని పాశుపత అస్త్రం, రుద్రము, ఈశ్వరుని రుద్రము మంత్రము ఇటు శని మంత్రాన్ని రెండు కూడా సంపుటీకరణం చేసుకుంటూ ఆ యొక్క హోమం ఉంటుంది.
ఓకే,
పాశుపత అస్త్రం అంటేనే మనకు శంకరుని మంత్రము రుద్రం. ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమస్తే రుద్రమన్యవ ఉతోదైష వే నమః అనేసి శ్యామాగ్ని రగ్నిభిస్కరచ్చనస్తపద సూర్యాహాశం మాతవాత్ పరాప ఆపశిద స్వాహ అని ఇట్లా ఒక్కొక్క లైన్ తీసుకుంటూ ఈ యొక్క మంత్రాన్ని కలుపుకుంటూ మొత్తము 190 మనకు స్వాహాలు వస్తాయి. 190 అవి వస్తవి, ఇవి ఒక 100 స్వాహాలు వస్తవి. ఇది యొక్క హోమం చేసే సందర్భంలో ఒక ముగ్గురు జపానికి కూడా ఈ యొక్క శనికి సంబంధించినటువంటి ఆ సంఖ్య ఎంతైతే ఉంటుందో అంత సంఖ్య జపం చేసుకుంటూ ఉంటారు.
రైట్. అస్త్రము, పాశుపత అస్త్రము అనేది ఇంతకు ముందు వీడియోలో కూడా గురువుగారు చెప్పారు. ఖచ్చితంగా పాశుపత అస్త్రము అని అంటే కనుక ఒకసారి బాణం వదిలేము అంటే అది గురి తాకి డెఫినెట్ గా అది అవ్వాల్సిందే అన్నమాట.
మంచిది ఉంటుంది
సో ఇప్పుడు మీరు కూడా ఈ శని భగవానుడి పాశుపతాస్త్రం కనుక చేయించుకుంటే మీకుండే శని బాధలు, ఈతి బాధల నుంచి బయటపడవచ్చు అంతే. సో kumbhrashi వాళ్ళు, కర్కాటక రాశి వాళ్ళు శని భగవానుడి పాశుపతాస్త్రం చేయించుకుంటే కనుక డెఫినెట్ గా వాళ్ళ జాతకంలో మార్పులు అనేవి ఉండి పెద్దవి అయ్యేదేదో చిన్న వాటితో పోతుంది అని అంటారు.
అంతే.
ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.